ఇటు నుంచి తీయాలి ఒకసారి, ఇటు నుంచి
వీడియో తీస్తున్నావు, ఫోటో తీస్తున్నావు?
వీడియో వీడియో ఫోటోలు వాళ్ళు తీస్తారు.
తీయాలి అందరూ ఫోటో.
ఈరోజు మహిళా సంఘ సమావేశానికి అంటే నాకు తెలిసి రికవరీ రికవరీ సమావేశం లెక్క కానుతుంది ఇవాళ.
వచ్చినవా? వెలుగు గ్రామీణ సంఘం
అసలు
లేదా?
ఫస్ట్ రికవరీ సమావేశాన్ని పిలిచినట్టు కానొస్తుంది. అయితే ఈ సమావేశానికి, వెలుగు సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఏపీఎం ఏపీఎం కదా సార్ సంజయరావు గారికి, సిసి భీముడు గారికి, శ్రీనిధి వెన్నెల మేడం గారికి, మన జీపీ కార్యదర్శి విజయ్ సార్ గారికి, వివో అధ్యక్షుడు రమ గారికి, నూతనంగా మన ముందే ఎన్నికైన సిఏ మహేశ్వరి గారికి, అందరికీ మీకు మీ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు.
ఎస్.
నాకు మహిళా సంఘాలతో పూర్తి అవగాహన ఉంది. మీకు దాదాపు రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు ఇక్కడ ఎన్ని సంఘాలు ఉండే, ఎవరి సంఘం, ఏ పేరు, నేను టోటల్గా ఇక్కడ నుంచి బ్యాంకు నిధులు జమ చేసేవాడిని మీ మీ సంఘాలై. అయితే అప్పటి వరకు మీ సంఘాలు ఎన్పిఏలు లేవు, అప్పటి వరకు లేవు. కానీ క్రమంగా ఎన్పిఏలో పడ్డాయి. ఇప్పుడు రికవరీ పేరు నేను ఈరోజు విన్నా. ఇది మన ఊరు నుంచి వినకుండా మనము ఏదైతే లోన్ తీసుకున్నామో మనం తీసుకుంటే మనకు బయట తీసుకుంటే రెండు రూపాయలు పడుతున్నాయి కాబట్టి మనకి ఇక్కడ అసలుకి ఇంట్రెస్ట్ నాన్ ఇంట్రెస్ట్ తోటి మనం రెగ్యులర్ కట్టుకుంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ అది తప్పితే యాభై పైసలు అరవై పైసలు ఉంటుంది, రూపాయి కూడా ఉండదు. మీరు రెగ్యులర్ కట్టుకొని మీరు ఈ వివోను ఈ మహిళా సంఘాలను డెవలప్ చేసుకోవాలి. ఈరోజు బ్యాంకులకు వెళ్తే మాకు లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరికి ఇస్తారంటే మీకు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? మీరు రెగ్యులర్ కడతారు కాబట్టి ఇస్తారు. మేమేం చేస్తాము? ఆ తెచ్చిన సొమ్మును ఎక్కడో తాగి ఎక్కడో తిని ఎక్కడో ఖరాబ్ చేస్తాము, ఆ కుటుంబాలు బాగుపడాయని మీకు ఇస్తాను. మీకు ఇస్తే మీరు కుటుంబాలను బాగు చేసి మీ బిడ్డలను కాపాడుకొని మీ పిల్లల్ని చదివించుకొని మీరు డెవలప్ అవుతారు, సంఘాలను డెవలప్ చేసుకుంటారు, ఊరును డెవలప్ చేస్తారు, రాష్ట్రాలను డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో ముందు చూపుతోటి ప్రతి ప్రభుత్వము మహిళలకు మంచి అవకాశాలు ఇస్తారు. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. గతంలో ఇక్కడ మనకు బ్యాంకు ఉండే, ఎవ్వరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుంటుండే. కొందరి వ్యక్తిగత ప్రయోజనాల కోసము ఇక్కడ బ్యాంకు లేకుండా చేసిర్రు. దాన్ని నేను తిరిగి మీ అందరి ముందు ఏదో విధంగా వచ్చి మీ మీ మహిళల తరపున ఒకరిని పెట్టి ఒకరిని ఇక్కడి నుంచే మనము అమౌంట్లు జమ చేసే విధంగా కూడా చూసుకోగలను. అయితే మనకు మీరు కొన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనాలి. కొన్నిటి విషయంలో ఇక్కడ వాస్తవంగా ఈ తాగి మన కుటుంబాలు ఎన్నో మంది చెడిపోతారు, ఆగమవుతారు. కొద్దిగా మీ పాత్ర కొద్దిగా బాగుండాలి. మరీ ఘోరంగా ఉన్న పరిస్థితులు, చిన్న చిన్న వయసులో చనిపోతారు. మీరు కాక స్పందించకపోతే మాలాంటి వాళ్ళం మేమంతా ఎక్కడో తాగి ఎక్కడో తిని అది చేసుకొని అది చేస్తాం. కుటుంబాలు ఆగమవుతున్నాయి, కుటుంబాలు చాలా ఖరాబ్ అవుతున్నాయి. మీ పాత్ర చాలా ఉండాలి. నేను ఈ బ్యాంకు విషయంలో తప్పనిసరిగా వచ్చే విధంగా మీ అందరి పేరు ఎవరైతే ఇస్తారో వాళ్ళు కంటిన్యూ చేసుకునే విధంగా చూసుకుంటాము. ఇంకోటి సార్ అన్నట్టు ఇక్కడ మనకు మండలము చేంజ్ అయినప్పుడు నేను మంచి జరగాలనే ఉద్దేశంతో ఎంతైనా పోరాటం చేసి ఈ మండలం వచ్చే విధంగా నేను ఏకైక వ్యక్తిని మండలం రావడానికి అటే ఉండాలని అందరం ప్రయత్నం చేసినా డాక్టర్కి శంకర్ నాయకు నన్ను ఎంత వ్యతిరేకించినా నేను అస్సలుగా పట్టుబట్టి ఇటు పోయినాం పోయినాం కాబట్టి మనకు మంచి జరగాలని పోయినాం. కానీ కేంద్ర ప్రభుత్వాలు మనకు అసెంబ్లీ విభజన కార్యక్రమాలు పెట్టక మనకు ఎమ్మెల్యేలు గట్టిగా ఉండక కొంత గ్రామం నష్టపోయినామంటే వాస్తవమే. మనం మండలం ఇటు చేంజ్ అయినాము. సార్ ఏదో సందర్భంలో చెప్పినప్పుడు మనం కూడా ప్రతిదానికి ఇక్కడ మనము ఇటే మెయింటైన్ చేసుకొని మనం డెవలప్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ పాత్ర ఉండాలి విలేజ్లో. నేను ఇప్పుడు రమగారి ఎంత స్పీచ్ నేను కూడా ఎక్కువ మీ మీ మీకు నాకు అవగాహన కొత్తనే కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ మీటింగ్లలో మనము మీరు అందరము ఇంప్రూవ్ చెంది గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నాకు వెను వెంటనే ఏ విషయంలో అయినా నాకు ఎమ్మటే కాల్ చేస్తే మీకు తక్షణమే స్పందించి ఈ ఊరు కోసం నేను ఏం చేసినా ఈ ఊరు కోసం చేస్తా. ఏం చేసినా గతంలో వేరే ఊళ్ళ కోసం వేరే పార్టీల కోసం చేసే ముచ్చట ఉండదు. ఫస్ట్ మీకోసం మన ఊరు కోసం ఎప్పుడు నిరంతరం పొద్దున్న లేస్తే అదే పనిగా పెట్టుకుంటా. ఎందుకు అంటే మన పిల్లాడు గెలిచిండు, మనోడు గెలిచిండు, ఇవాళ ఊరును బాగు చేసిండు, ఎంతో కొంత మనకు బాగు చేసిండు, మన ఊరును డెవలప్ చేసిండు అనే పేరు తెచ్చుకోవడానికే, మీ పేరు నిలబెట్టుకోవడానికే నేను ఇక్కడ మిమ్మల్ని నన్ను కూర్చోబెట్టారు. మీ నమ్మకాలను ఒమ్ము చేయను. ప్రతి విషయానికి మీ వెంట ఉంటాం. ప్రతి విషయానికి మీ సంఘాలకు మంచి సహకరిస్తాం. కొద్దిలా మీరు అందరం కూర్చొని ఎప్పుడైనా సారు సమీకరించు, బోధించు, పోరాడు అనే పదాన్ని మనము అందరం ఎంచుకోవాలి. సమీకరించామంటే ఇంతమందిని కూడితేనే ఇలా ఈ ముచ్చట మాట్లాడుకోగలిగినాం. అందుకోసమే మనము ఫస్ట్ సంఘాల మీటింగ్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ మేము మీరు మహిళలు కాబట్టి మీరు ఎక్కడో కాడ అధ్యక్షుల కాడ కూర్చొని మీరు మీటింగ్లు పెట్టుకొని మీరు డెవలప్ చేసుకోకపోతే మాకు ఇయ్యరు, మీకు ఇయ్యకపోతే లోన్లు మా పరిస్థితి ఏందిగా? మేము ఎట్లాగూ డిఫాల్టర్ మొగలం. మిమ్మల్ని నమ్ముకొని బ్యాంకులు ఉన్నాయి. మీకు అదనంగా బ్యాంకర్స్కు గవర్నమెంట్ కొంత పే చేస్తుంది మిమ్మల్ని నమ్ముకొని. కాబట్టి మీరు కొంత ప్రోత్సాహం ఉండి ముందుకెళ్ళి మీరు ముప్పై లక్షలు అంటారు, ఇదంటారు, అదంటారు, మరి తెచ్చుకొని మీరు మమ్మలను మిమ్మల్ని డెవలప్ చేసుకొని ఊరును డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే నేను ఎప్పుడైనా స్పందిస్తా. నాకు పార్టీలకు అతీతంగా రండి. మీరు ఎప్పుడు పార్టీలు నా దగ్గర పెట్టుకోకండి దయచేసి. నేను కాంగ్రెస్ నుంచి గెలిచినా కూడా ఈ ఊరు కోసమే పనిచేయాలి. ఎప్పుడైనా మీ నమ్మకం కోసమే పనిచేయాలి. ఎప్పుడు కూడా ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అనే భేదం లేకుండా పనిచేయడానికి నేనున్నా. మీకు ఎప్పుడైనా సహాయ సహకారాలు ఉంటాయి.
మీ ఈ అవకాశాన్ని ఏపీఎం గారు మీరంతా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సార్, రెండు రెండు కోరికలు ఉన్నాయి. అంటే వాస్తవంగా భూమి సార్ చెప్పింది, అధ్యక్ష చెప్పింది.